Husnabad మండలంలోని పండిల్ల, గోవర్ధనగిరి మరియు పొట్లపల్లి గ్రామాలలోని ప్రభుత్వ పాఠశాలలలో జి5 టౌన్షిప్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు వ్రాత ప్యాడ్లు, రైటింగ్ ప్యాడ్స్, పెన్నులు, రేంజర్ సైకిల్, స్టీల్ వాటర్ బాటిళ్లు, స్టెయిన్లెస్ స్టీల్ లంచ్ బాక్సులు, మిఠాయిలు మరియు చాక్లెట్లు అందించాము. ఈ సందర్భంగా జి5 టౌన్షిప్ ప్రతినిధులు బాలల దినోత్సవం ప్రత్యేకతను వివరించారు. జవహర్లాల్ నెహ్రూ గారు పిల్లలపై ఎంతో ప్రేమతో ఉండేవారు కాబట్టి ఆయన జయంతిని బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. పిల్లలే దేశ భవిష్యత్తు కాబట్టి వారికి ఉత్తమ విద్య, ఆరోగ్యం, సంస్కారం అందించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా జి5 టౌన్షిప్ సమాజ సేవలో తమ వంతు కర్తవ్యాన్ని నెరవేర్చుతూ పిల్లలకు ఆనందాన్ని పంచడం మా ప్రధాన లక్ష్యమని తెలియజేశారు. బాలల దినోత్సవం సందర్భంగా జి5 టౌన్షిప్ ప్రతిభావంతులైన విద్యార్థుల కోసం రాబోయే వారం పాటు షీల్డ్లు మరియు నగదు బహుమతులు స్పాన్సర్ చేయనుంది. మీ పిల్లల ప్రతిభను పంచుకోవడానికి ఈ క్రింది నెంబరుకు వాట్సాప్ చేయండి: 8282821948.